హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం మామిడికాయలతో ఇంకొక టేస్టీ రెసిపీ మామిడికాయతో మాగాయని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మాగాయ పచ్చళ్ళు లేని తెలుగులో వీళ్ళైతే అసలు ఉండనే ఉండవు కదా. ఈ మాగాయ పచ్చడి అయితే మనకి పప్పు అన్నమైనా, పెరుగన్నమైనా, పప్పు కూరలైనా, ఉప్మా అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని నచ్చుకొని వాళ్ళైతే ఎవరూ ఉండరు. ఒక్కసారి ఇలాగా నేను చెప్పిన రీతిలో నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి మీ వాళ్ళందరికీ నచ్చిందో లేదో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మాగాయ పచ్చడిని చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అయితే మాగాయ పచ్చడిని పెట్టుకోవడానికి ఇలా గట్టిగా కండపట్టి ఉన్న మంచి పుల్లటికాయలని ఒక కేజీ వరకు తీసుకోండి. నేను ఇక్కడ ఒక కేజీ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని ఎక్కడ తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత వీటిని పీల్ ఆఫ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్లైసుల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ముక్కలు కట్ చేసేసుకున్నానండి. చూడండి, ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇలా ముక్కలు కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇప్పుడు మనం మెజర్ చేసుకుందాం. మీరు ఏ కప్పునైనా తీసుకోండి, ఏ కొలతనైనా తీసుకోండి, బట్ దేన్ని తీసుకున్నా మీకు నాలుగు వచ్చేటట్టు చూసుకోండి. నేను ఇక్కడ ఇలా మెజరింగ్ కప్ తీసుకుంటున్నాను. ఒకటి చూడండి, ఇలా మెజరింగ్ కప్తో నాకు నాలుగు కప్పుల వరకు ముక్కలు అయితే వచ్చాయి. ఇప్పుడు మనం తీసుకునే సాల్టు, కారం అన్నీ కూడా ఇదే మెజరింగ్ కప్తో తీసుకోండి. మీరు ఇది కాకపోయినా మీ దగ్గర ఉన్న ఏ కొలత తీసుకున్నా మీరు కట్ చేసుకున్న ముక్కలు దాంతో ఫోర్ టైమ్స్ మెజర్ చేసుకునేటట్టు వస్తే మీకు ఉప్పు కారం కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం కారం అయితే వేసుకోవట్లేదు, కానీ ఇందులో మనం సాల్ట్ని యాడ్ చేసుకున్నాము. దీంతో మనం నాలుగు కప్పులు ముక్కలు మనకి ఈ మెజరింగ్ కప్తో వచ్చాయి కాబట్టి ఇప్పుడు దీంట్లో అరకప్పు వరకు సాల్ట్ని వేసుకుందాం. చూడండి, ఇదే కప్తో అరకప్పు వరకు సాల్ట్ నేను యాడ్ చేసేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసేసి ఇప్పుడు వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, దీని మీద ఇలా మూత పెట్టేసుకుని టూ నైట్స్ మాత్రమే దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంచేసుకోండి. చూడండి, టూ నైట్స్ అయ్యాయి కదా, మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇవన్నీ చక్కగా మనకి ఊరిపోయాయి. అలాగే మనకు వాటర్ కూడా జనరేట్ అయింది కదా, చూడండి వాటర్ కూడా ఇలా మనకి జనరేట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ముక్కను చూద్దాం. జస్ట్ మనం ఇలా గుచ్చితే ఇలాగా వెంటనే అది స్టిక్ అయినట్టు ఉండాలి. అంటే గుచ్చిన వెంటనే అది మనకి లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా మనకి ఊరిపోయింది కదా. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా ఒక పళ్ళాన్ని తీసుకుని దాంట్లోకి ఇలా వేసేసుకుందాం. జనరల్గా మనం ఎక్కువ మొత్తంలో చేసుకునేటట్టయితే ముక్కల్ని అలాగే జ్యూస్ని కూడా సెపరేట్ చేసి మనం ఎండబెట్టుకుంటాం. బట్ ఇక్కడ మనం కొద్దిగా నేను చేస్తున్నాను కాబట్టి ఇలా వేసేస్తున్నాను. ఇలాగైనా వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి పలచగా స్ప్రెడ్ చేసేసి జస్ట్ ఒక సైడ్కి ఇలా వాటర్ వచ్చేటట్టు కొద్దిగా వాల్చి పెట్టుకొని ముక్కల్ని ఇలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కేవలం ఒకరోజు మాత్రమే దీన్ని ఎండలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు సరిపోతుంది.
ఇప్పుడు ఈ ముక్కల్ని ఎండలో పెట్టేసుకుందాం. చూడండి, ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే మనకి ఇలా తయారయ్యేవి. ఇంతకంటే మనకి డ్రైగా అయిపోకూడదండి. ఇంతకంటే డ్రైగా అయిపోతే మనకి పచ్చడి అనేది పొడి పొడిగా అయిపోతుంది. సో ఇలా ఉంటే సరిపోతుంది కాబట్టి ఒక్కరోజు ఇలా ఎండలో పెట్టుకుంటే చాలు. మనకి ఇలా కొద్ది కొద్దిగా జ్యూస్ అనేది ఉండాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. మనకి ఇలా ఒక బౌల్లోకి వేసుకుంటే పచ్చడి కలుపుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. తర్వాత మనం స్టోర్ చేసుకున్న ఏ బాక్స్లోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు దీంతో మనం కారం వేసుకుందాం. మనం ఇదే కప్పుతో నాలుగు కప్పుల వరకు ముక్కలు కొలుచుకున్నాం కదా, దీనికోసం అయితే అరకప్పు కారం అయితే పడుతుంది. అలాగే అలాగే ఒక స్పూన్ వరకు మెంతి పొడి. ఈ మెంతి పొడిని కూడా మనం ఒక చెంచా మెంతులు, రెండు చెంచాల ఆవాలతో తయారు చేసుకున్న పౌడర్ అండి. ఇది రెడీగా పెట్టుకుంటే మనం ఏ పచ్చడినైనా ఈ సీజన్లో కలిపేసుకోవచ్చు. ముందు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి తాళింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఇలా ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ వరకు మెంతులు, తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చి, కడిగి శుభ్రంగా తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి ఒకసారి పోపు మిశ్రమాన్ని అంతటిని ఫ్రై చేసేయండి. మీరు కావాలంటే ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఉల్లి వెల్లుల్లి తినని రోజుల్లో వాడుకోవడం కోసమని వెల్లుల్లిపాయనైతే యాడ్ చేయలేదు. ఇలా ఈ పోపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మాగాయలో కలుపుకోవాలి. ఈ పోపు మిశ్రమం అయితే మనకి చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చల్లారిపోయిన ఈ పోపుని ఇలా మాగాయలో వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. చూడండి, మనకి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. కానీ ఇందులోనే మీరు ఒక్క నైట్ ఇలా ఉంచేసుకుంటే మనకు ఆయిల్ అనేది లోపలికి వెళ్ళిపోయింది కదా, అది చక్కగా ఫ్లోట్ అవుతుంది. అప్పుడు మనం స్టోర్ చేసుకోవాల్సిన బాక్స్లోకి దీన్ని తీసేసుకోవచ్చు. చూడండి, ఒక్క నైట్ ఉంచేసుకుంటే మనకు ఆయిల్ అనేది చక్కగా కొంచెం ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం స్టోర్ చేసుకోవాల్సిన బాక్స్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసేసుకుంటే మనం స్టోర్ చేసుకోవడానికి, ఎలా వాడుకోవడానికి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే చాలా బాగుంటుంది. మనకి పెరుగన్నమైనా, పప్పు అన్నమైనా, పప్పు కూరలైనా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి నేను చెప్పిన రీతిలో ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.